మీకు కానీ మీ ఇంట్లో పిల్లలకు కానీ పెళ్లి కాకపోతే ఒక అద్భుతమైన తంత్రం ఉంది. దాని ఇంట్లో సౌత్ సౌత్ వెస్ట్ అంటే దక్షిణం వైపున నైరుతి మూల అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే గంధర్వ దేవుడికి సంబంధించిన ఆహారం అంటే చావలు, చావలు అంటే ఏంటి, బియ్యం, బియ్యం అక్కడ పెట్టి దాని మీద గంధర్వులకి ఇష్టమైన అత్తరు చల్లి దాని మీద అదృష్టరత్న దాన, అదృష్టరత్నం పెట్టుకున్న తర్వాత గుర్రంతో వెళ్ళే భార్యాభర్తలకు సంబంధించిన ఫోటో ఫోటో కానీ బొమ్మలు కూడా దొరుకుతాయి, బొమ్మ కానీ అక్కడ పెట్టండి. అదృష్టరత్న దాన వలన ఏమవుతుందంటే మీరు అనుకున్న సంబంధం యాక్చువల్గా మీరు అంత కఠినం ఇవ్వకపోవచ్చు, అంత గొప్ప విషయాలు అంత గొప్ప సంబంధం చేసుకునే సామర్థ్యం లేకపోవచ్చు, లేకపోయినప్పటికీ మీ మనసులో ఉన్న కోరిక ఎలవకుండానే అంత మంచి సంబంధాలు ఉన్నాయని కూడా మీకు తెలియదు. ఎదురు కట్నం ఇచ్చే సందర్భాలు కూడా ఎన్నో ఉంటాయి. మిమ్మల్ని కోరుకుని మీరే కాదు, అతి త్వరలో వివాహం జరగడానికి ఏకైక మార్గం అదృష్టరత్న ధారణ. అదృష్టరత్న ధారణ చేసుకుని ఒక చిన్న మంత్రం, గంధర్వ మంత్రం, ఓం గంధర్వాయ వివాహం తక్షణం దేహి ప్రేచ్య స్వాహ. ఇది కళ్యాణం జరగడానికి అద్భుతమైన తంత్రము. తప్పకుండా చేసుకుంటే శుభం భూయాత్.
పైన ఉండడం మేము చూడలేదు, మా కళ్ళకైతే నువ్వే దేవుడివి. చూశాను ఒక రోజులో వాళ్ళ వాళ్ళకు నేను నచ్చాను, రెండు రోజులు నాకు ఇంటికి వచ్చారు. నేను వారం అయింది చూసి అంతా ఓకే. వారం తర్వాత పెళ్ళి, అంతా మొత్తం పది రోజులు సెట్ అయిపోయింది.
అంటే నేను ఇక్కడికి వచ్చేటప్పుడు అమ్మాయి సంబంధం కుదరాలి అని కోరుకున్నా. అమ్మాయికి పెళ్ళి కుదురుతుందో లేదో కొన్ని చోట్ల అడిగిన గురుగారు కాల సర్పదోషం ఉందన్నారు. నేను ఇక్కడ అదృష్టరత్నం తీసుకుపోయాను. ఐదు రోజులకే సంబంధం సెట్ అయింది గురుగారు. నేను అనుకున్నంత ఇంకా రెట్టింపే మంచి సంబంధం కుదిరింది గురుగారు.
కొడుకు మా మ్యారేజ్ కోసం అడిగితే ఇది తొమ్మిది రోజులలో అవుతుంది అన్నాడు. తొమ్మిది రోజులలో అయిపోయింది.
చాలా హ్యాపీగా ఉంది. మిరాకిల్ లాగా అనిపించింది.